ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో రైతుల పట్ల విత్తనాల దుకాణ యాజమాన్యాలు అనుసరిస్తున్న విధానాలు అందరినీ అనుమానపరుస్తున్నాయి. విత్తన వ్యాపారులపై అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అధికారులు రంగంలోకి దిగారు. వ్యాపారులు విత్తనాల కొరత సృష్టిస్తూ నకిలీ విత్తనాలు విక్రయిస్తున్నారు అనే ప్రధాన ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఆదిలాబాద్ జిల్లాలో నకిలీ విత్తనాలు రాజ్యమేలుతున్నాయి. అంతేకాకుండా విత్తనాల కృత్రిమ కొరత సృష్టిస్తూ నకిలీ విత్తనాలు అంటగడుతూ రైతులను నిండుగా దోచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు, అధికారులు రంగంలోకి దిగారు. వ్యాపారుల ఆగడాలు, దోపిడీలను అరికట్టేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లా ఎస్పీ గౌస్ అలం, జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా నేతృత్వంలోని మండలాల వారీగా ప్రత్యేక ట్రాన్స్పోర్ట్ బృందాలను ఏర్పాటు చేసి ప్రతిరోజు దుకాణాలను తనిఖీ చేస్తున్నారు. నకిలీ విత్తనాలను అరికట్టడంలో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఇదివరకే వ్యాపారస్తులు నకిలీ విత్తనాలను పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాలకు తరలించి రైతులకు బలవంతంగా కట్టగడుతున్నారని ప్రధాన ఆరోపణలు వినిపిస్తున్నాయి.
వేరే వాళ్ళకు కూడా కావాలంటే 20 బండిలు.